జిల్లా అవసరాలకు తగినంతగా సుమారు యాభై వేల మూడు వందల ముప్పై మెట్రిక్ టన్నుల ఇసుక ప్రస్తుతం సిద్ధంగా ఉందని కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. ఇసుక కోసం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన స్పష్టం చేశారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో గురువారం సాయంత్రం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ అంబేద్కర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా జిల్లాలో జూలై ఎనిమిదవ తేదీ నుండి ఉచితంగా ఇసుక సరఫరా విధానాన్ని ప్రారంభించామని తెలిపారు. కన్వీనియన్స్ కోసం ఛార్జీల కింద మెట్రిక్ టన్నుకు ఆరు వందల ఐదు రూపాయల చొప్పున వసూలు చేయాలని జిల్లా స్థాయి ఇసుక కమిటీ నిర్ణయించిందని తెలిపారు. ఉచిత ఇసుక విధానాన్ని ప్రారంభించే నాటికి బొబ్బిలి స్టాక్ పాయింట్లో సుమారు డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నులు, కొత్తవలస స్టాక్ పాయింట్లో పన్నెండు వేల టన్నులు, డెంకాడ స్టాక్ పాయింట్లో తొమ్మిది వేల టన్నులు ఇసుక స్టాకును ఉందన్నారు. ఇప్పటి వరకు మూడు స్టాకు పాయింట్ల నుండి సుమారు నలభై మూడు వేల ఏడు వందల నాలుగు మెట్రిక్ టన్నులు ఇసుకను ఉచితంగా పారదర్శకంగా సరఫరా చేయడం జరిగిందన్నారు.
ఇసుకను ఉచితంగా ఇమ్మని చెప్పని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారం, ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారం మేము వెంటనే డిస్టిక్ లెవెల్లో district level committee, sand committee meeting మేము కండక్ట్ చేయడం జరిగింది. ఆ మీటింగ్ ప్రకారం కూడా మనకి అప్పటికి ఎనిమిదో తారీఖు, జూలై ఎనిమిదో తారీఖు మన దగ్గర మన జిల్లాలో రీచ్లు అయితే లేవు. ఓన్లీ డిపోలు మాత్రం, స్టాక్ పాయింట్స్ మాత్రమే మనకు ఉన్నాయి. అవి మూడు స్టాక్ పాయింట్లు ఉన్నాయి మన దగ్గర. ఒకటి బొబ్బుల్లో, రెండు కొత్త వలసలో, మూడోది డెంకాల్లో. బొబ్బుల్లో డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నులు, కొత్త వలసలో పన్నెండు వేల మెట్రిక్ టన్నులు, డెంకాల్లో తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు ఉంది. ఇప్పటి వరకు మనం ఆ దాన్ని మనం కన్వీనియన్స్ ఛార్జెస్ కింద మనం అప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో మెట్రిక్ టన్నుకి ఆరు వందల ఐదు రూపాయలని నిర్ణయించడం జరిగింది. మన జిల్లా వరకు ఏ జిల్లాకు ఆ జిల్లాకు సంబంధించి రేటు ఫిక్స్ చేయమని చెప్పి ప్రభుత్వం వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాల ప్రకారం మన జిల్లాలో ఒక మెట్రిక్ టన్నుకి కన్వీనియన్స్ ఛార్జెస్ కింద రేటు, శాండ్కి రేటు లేదు, ఓన్లీ ఒక కన్వీనియన్స్ ఛార్జెస్ కింద మాత్రమే ఒక మెట్రిక్ టన్నుకి ఆరు వందల ఐదు రూపాయలు మాత్రమే వసూలు చేయాలనే ఉద్దేశం మనం డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ నిర్ణయించడం జరిగింది. దాని ప్రకారం ఇప్పటి వరకు జిల్లాలో నలభై మూడు వేల ఏడు వందల నాలుగు మెట్రిక్ టన్నులు మనం ఉచితంగా ప్రజలకు సరఫరా చేయడం జరిగింది. కొత్త వలసలో ఉన్న పన్నెండు వేలు కానీ, డెంకాలో ఉన్న తొమ్మిది వేలు కానీ, ఇక్కడ మిగతా ఇరవై రెండు వేలు బొబ్బిలి స్టాక్ పాయింట్ ఉంది కానీ మనం ఇప్పటి వరకు నలభై మూడు వేల ఏడు వందల నాలుగు మెట్రిక్ టన్నులను మనం ఉచితంగా ప్రజలకు సరఫరా చేయడం జరిగింది. ఓన్లీ కన్వీనియన్స్ ఛార్జెస్ మాత్రమే వసూలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర యాభై వేల మూడు వందల ముప్పై మెట్రిక్ టన్నులు అవైలబుల్ ఉంది. మన జిల్లాలో ఈ సీజన్లో, అంటే సీజన్ జూన్ నుండి సెప్టెంబర్ ముప్పై ఏడు వరకు ఈ సీజన్లో మన జిల్లాలో ఇసుక యొక్క రిక్వైర్మెంట్ ఓన్లీ యాభై వేల మెట్రిక్ టన్నులు మాత్రమే. కానీ మన జిల్లాలో తొంభై వేల మెట్రిక్ టన్నులు ఉంది. అందులో నలభై వేల మెట్రిక్ టన్నులు కూడా మేము ఆల్రెడీ ఉచితంగా ప్రజలకు సరఫరా చేయడం జరిగింది. సో సో ప్రజలు ఇసుక ఉచిత ఇసుక గురించి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటి వరకు కూడా మన జూన్ జూలై ఏడో తారీఖు నుండి ఈ రోజు వరకు కూడా మన ప్రజలు ఉచితంగా ఉచిత సరఫరా చేస్తున్నాం. ఎటువంటి ప్రజల నుండి కానీ ఎక్కడ కూడా మనకి ఎటువంటి కంప్లైంట్స్ లేవు, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. అయినా సరే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం నిన్న చీఫ్ సెక్రటరీ గారు దీని మీద రివ్యూ చేయడం జరిగింది. చేసి ఇంకా పకడ్బందీగా అంటే రాష్ట్రం మొత్తం మీద ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఇది, పర్టికులర్ మన జిల్లాకి ఇచ్చింది కాదు, రాష్ట్రం మొత్తం మీద ఇన్స్ట్రక్షన్ ఇంకా పకడ్బందీగా మీరు దీన్ని ఇంప్లిమెంట్ చేయండి ఉచితంగా ప్రజలకి అందేటట్టుగా అని చెప్పడం జరిగింది. దాని ప్రకారం కూడా మళ్ళీ మేము నిన్న డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఏమేమి చర్యలు తీసుకోవాలో దాని మీద కూడా మేము నేను చర్చించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనకి ఇసుక అయితే లోటు లేదు, ఇబ్బంది లేదు. రెండోది ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ గురించి కొంత ఇది ఉంది, కానీ మన జిల్లాలో ఆ ప్రాబ్లం కూడా లేదు. ఇంతవరకు దాని మీద ఎటువంటి కంప్లైంట్ మనకు లేదు. మేము ఆల్రెడీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కింద మేము ఆల్రెడీ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది ఎలాగ అంటే మీ ద్వారా ప్రజలందరికీ ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జీని తెలియజేయడం గురించి నేను చెప్తున్నాను. ఆల్రెడీ గతంలో నేను జూలై నెలలోనే ప్రెస్గా మేము వివరించడం జరిగింది ట్రాన్స్పోర్ట్ రేట్స్ని. మరలా మరొకసారి మీ ద్వారా కూడా మళ్ళీ ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనకి కన్వీనియన్స్ ఛార్జీ కింద ఆరు వందల ఐదు రూపాయలు ఎలా వసూలు చేస్తున్నామో, ఈ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీ వచ్చి అప్ టు ఎయిట్ కిలోమీటర్స్ వరకు అప్ టు ఎయిట్ కిలోమీటర్స్ వరకు మూడు వందల యాభై ఐదు రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్. ఏ వెహికల్ అన్నా మీరు తీసుకెళ్ళండి, ఏ వెహికల్ అయినా తీసుకెళ్ళండి, అప్ టు ఎయిట్ కిలోమీటర్స్ వరకు ఒక మెట్రిక్ టన్నుకి మూడు వందల యాభై ఐదు రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఆ తర్వాత ఎనిమిది కిలోమీటర్లు దాటిన తర్వాత ఎనభై కిలోమీటర్ల వరకు ఎంత దూరం వెళ్ళినా సరే కిలోమీటర్కి ఒక మెట్రిక్ టన్నుకి ఏడు రూపాయల ఐదు పైసలు పే చేయాల్సి వస్తుంది. అర్థమైందా? First zero to eight kilometres వరకు మెట్రిక్ టన్నుకి మూడు వందల యాభై ఐదు రూపాయలు. తొమ్మిదో కిలోమీటర్ నుండి మీరు ఎనభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఎక్కడికి వెళ్ళినా సరే, ఎంత దూరం తీసుకెళ్ళినా సరే, ఆ తర్వాత కిలోమీటర్కి ఒక మెట్రిక్ టన్నుకి ఏడు రూపాయలు ఐదు ఐదు పైసలు మాత్రమే మీరు చెల్లించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీకు పది కిలోమీటర్ వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, ఫస్ట్ ఎనిమిది కిలోమీటర్ మూడు వందల యాభై ఐదు రూపాయలు, ఆ తర్వాత మిగిలిన రెండు కిలోమీటర్లకి ఏడు పాయింట్ ఐదు అంటే పద్నాలుగు రూపాయలు పది పైసలు ప్లస్ మూడు వందల యాభై ఐదు రూపాయలు, ఇది మీరు చెల్లించవలసింది. ఈ విషయం మీద కూడా మేము ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ డిటీసీ వారి ఆధ్వర్యంలో వెహికల్స్ అసోసియేషన్ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళతో మాట్లాడి మేము ఈ రేటు కూడా మేము ఫైనలైజ్ చేసి మేము గతంలోనే ఫిక్స్ చేయడం జరిగింది. మరలా ఇప్పుడు ప్రజలకు మళ్ళీ మేము తెలియజేస్తున్నాం. ఈ ఈ ఈ అవకాశాన్ని ప్రభుత్వం వారు ఏదైతే ఉచితంగా సరఫరా చేయాలనే దాని మీద ప్రభుత్వం ఆ ఉద్దేశం దాని ప్రకారం ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మేము చెప్తున్నాము. ఇప్పుడు మన దగ్గర ఆల్రెడీ యాభై వేల మెట్రిక్ టన్నులు మేము ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ రెండో విషయం ఒకటి ఏంటంటే ఈ జిల్లాలో మాత్రమే మేము మేము ఈ ఉచిత ఇసుక ఇసుక కార్యక్రమం ఏ జిల్లాకు ఆ జిల్లా చేయమన్నారు కూడా మన జిల్లా వరకు మేము చేస్తున్నాం. మన పార్వతీపురం జిల్లా కూడా మేము ఉచితంగా సప్లై చేస్తున్నాం, ఎందుకంటే అక్కడ డిపోలు లేవు. అందుకని పార్వతీపురం జిల్లా వాళ్ళ ప్రజలు కూడా ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసుకుని వాళ్ళు కూడా వచ్చి మన బొబ్బిలి డిపో నుండి తీసుకుంటున్నారు. అది కూడా మేము ఇవ్వడం జరిగింది. కానీ నిన్న మాకు ఎవరో మన మిత్రుల ద్వారా, పత్రికా మిత్రుల ద్వారా తెలిసిందంటే విశాఖపట్నం వాళ్ళు కూడా ఎవరు వస్తున్నారో తెలిసింది. కానీ అది కూడా మేము వెరిఫై చేసాము. అటువంటిది అయితే ఏమీ లేవు విశాఖపట్నం జిల్లా. ఎందుకంటే అక్కడ అక్కడ మెట్రిక్ టన్ను దాదాపు పన్నెండు వందలు పద్నాలుగు వందలు ఉంది. అందుకని వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు అన్నట్టుగా ఎవరు చెప్పారు. కానీ అది కరెక్ట్ కాదు. మేము అటువంటిది ఏమైనా ఉంటే మాత్రం మేము పూర్తిగా దాన్ని అదుపు చేస్తాము. మన జిల్లా ప్రజలకు మాత్రం కావాల్సిన ఇసుక ఉచితంగా సరఫరా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ మిగతా దీనికి సంబంధించిన ఇంకా నిన్న ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం రేపటి నుండి ఏంటంటే ఏదైతే మీరు వెహికల్లో తీసుకెళ్లాలనుకుంటున్నారో ముందు ఆ వెహికల్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీకు యాప్ ఏదైతే మనకి ఈ ఫ్రీ ఫ్రీ శాండ్ పాలసీకి సంబంధించిన యాప్ ఏది ఉందో అందులో మీ వెహికల్ నెంబర్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆ రిసిప్ట్ తీసుకుని మీరు బుకింగ్ సెంటర్ పెట్టాం. మనం మూడు డిపోలు మూడు బుకింగ్ సెంటర్స్ పెట్టాం. ఒకటి బొబ్బిలికేమో బొబ్బిలి బొబ్బిలి తహసీల్దార్ ఆఫీస్లో పెట్టాం, కొత్త వలస డిపో కొత్త వలస తహసీల్దార్ ఆఫీస్లో పెట్టాం, డెంకాడ డిపోకు డెంకాడ తహసీల్దార్ ఆఫీస్లో పెట్టాం. మీరు వెహికల్ నెంబర్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆ రిసిప్ట్ పట్టుకుని మీరు బుకింగ్ కోసం వెళ్తే తహసీల్దార్ ఆఫీస్లో మీరు బుకింగ్ చేసుకున్న తర్వాత బుకింగ్ స్లిప్ ఇస్తే ఈ రెండు తీసుకుని వెళ్తే మీకు ఆ డిపోలో మీకు శాండ్ని మీ వెహికల్లో ఎక్కించడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ ఎటువంటి మిస్యూజ్ అయ్యే అవకాశం అయితే లేదు. దాన్ని పకడ్బందీగా మేము ఏర్పాటు చేయలేదు. అది రేపటి నుండి అమల్లోకి వస్తుంది. వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం, బుకింగ్ ఆఫీసు ఎంఆర్ఓ ఆఫీస్కి బుకింగ్ ఆర్డర్ తీసుకుంటాం. ఈ ఈ రెండు ఉంటేనే వెహికల్ బయటకు వెళ్ళడం అవకాశం ఉంటుంది. ఈ రెండు లేకుండా వెహికల్ లేకుండా ఉంటే మాత్రం పోలీసుల వారు వారి చర్య వారు తీసుకుంటారు. ఓకే, ఇక మిగతా విషయాల ఏర్పాటు గురించి ఎస్పీ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
వాళ్ళు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ దగ్గర అది బుకింగ్ వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత వాళ్ళు తహసీల్దార్ ఆఫీస్లో వెళ్ళి అక్కడ శాండ్ బుకింగ్ చేసుకోవాలి. ఆ రెండు ఉంటేనే వాళ్ళకు ఆ వెహికల్ను మేము స్టాక్ పాయింట్ దగ్గరికి అలౌ చేస్తాము. సో ప్రతి స్టాక్ పాయింట్ దగ్గర ఒక చెక్ పోస్ట్ పెట్టడం జరుగుతుంది. ఆ చెక్ పోస్ట్ నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు ఈ రెండు, ఒకటి వెహికల్ రిజిస్ట్రేషన్, తర్వాత శాండ్ బుకింగ్ రెండు చెక్ చేయడం జరుగుతుంది. ఆ రెండు చెక్ చేసినాకనే వాళ్ళకు ఆ శాండ్ లోడింగ్ కోస్ దగ్గరికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. So without booking and without registration ఏమైనా వెహికల్ వస్తే వాళ్ళను శాండ్ రీచ్ దగ్గర ఈ స్టాక్ పాయింట్ దగ్గరికి పర్మిషన్ ఉండదు. సో అందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాము. సో ఇది చాలా స్ట్రిక్ట్గా రేపటి నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా శాండ్ కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వెళ్ళి అక్కడ శాండ్ బుకింగ్ చేసుకోవాలి. అండ్ వెహికల్ ఓన్లీ ఎవరైతే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్తో రిజిస్ట్రేషన్ చేసి చేశారో, శాండ్ ట్రాన్స్పోర్టేషన్ కోసం రిజిస్ట్రేషన్ చేశారో ఆ వెహికల్స్ను మాత్రం పర్మిషన్ ఉంటుంది. ఆ రెండు ఉంటేనే అందరినీ ఆ, వాళ్ళు అలౌ చేయడం జరుగుతుంది. సో మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాము. ఎవరైనా ఇది దీన్ని వైలేషన్లో ఏమైనా వెహికల్ తీసుకువస్తే, లేకపోతే వితౌట్ పర్మిషన్ వెహికల్లో లోడింగ్ చేసి తీసుకెళ్తే, లేకపోతే ఎక్కువ లోడింగ్ తీసుకెళ్తే, అదేవిధంగా ఎక్కడైనా వితౌట్ పర్మిషన్ శాండ్ మైనింగ్ చేస్తే, శాండ్ ట్రాన్స్పోర్టేషన్ చేస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. క్రిమినల్ కేసులు కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. Thank you.